హలో అండి, welcome to Sahithya Raju's kitchen. ఈరోజు వీడియోలో watermelon తోటి జ్యూస్ని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. ఈ watermelon జ్యూస్ని ప్రిపేర్ చేసుకోవడం కోసం నేను ఇక్కడ ఒక పెద్ద బౌల్ నిండుగా watermelon ముక్కల్ని తీసుకున్నానండి. ఇప్పుడు ఈ ముక్కల్ని ఒక జార్లోనికి వేసుకోండి. ఇలా జార్లోనికి వేసుకున్న తర్వాత ఇందులో హాఫ్ స్పూన్ మిరియాలని, కొన్ని పుదీనా ఆకుల్ని శుభ్రంగా కడిగి వేసుకోండి. అలాగే ఒక టేబుల్ స్పూన్ వరకు చక్కెరని కూడా వేసుకొని ఇందులో ఒక బౌల్ వరకు వాటర్ని కూడా పోసుకోండి. ఇలా వాటర్ని పోసుకున్న తర్వాత ఈ జార్పై మూతని ఉంచి ఒక నిమిషం పాటు గ్రైండ్ చేసి తీసుకోండి. ఇప్పుడు ఇలా గ్రైండ్ చేసి తీసుకొచ్చినటువంటి watermelon జ్యూస్ని మనము ఫిల్టర్ చేసుకోవడం కోసం ఒక బౌల్పై ఇలా ఒక జల్లెడిని పెట్టుకొని అందులో మనము గ్రైండ్ చేసినటువంటి watermelon జ్యూస్ని స్ట్రైన్ చేసుకుందామండి. ఇలా స్ట్రైన్ చేసుకున్నటువంటి జ్యూస్ని మనం చల్ల చల్లగా తాగడం కోసం ఒక గ్లాస్లోనికి ఐస్ ముక్కల్ని వేసుకొని మనం ఫిల్టర్ చేసుకున్నటువంటి watermelon జ్యూస్ని సర్వ్ చేసుకొని తాగామంటే మనకి చల్ల చల్లగా టేస్టీ టేస్టీగా watermelon juce ready. Okay అండి, చూసారు కదా తక్కువ టైంలో క్విక్గా మనం ఎలాగ watermelon జ్యూస్ని ప్రిపేర్ చేసుకున్నాము. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే వీడియోకి ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ సింబల్ని క్లిక్ చేయండి. Thanks for watching.